జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని రెచ్చిపోయిన వాళ్ళల్లో ముఖ్యంగా posani krishna murali ఒకరు. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఇటు చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి వ్యక్తి మరి పార్టీ ఓడిపోయాక నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ప్రకటించారు. అయితే అప్పటికే ఆయన మాట్లాడిన మాటల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసులు నమోదైనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే నిన్న పోలీసులు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ అరెస్టు అక్రమంగా జరిగిందని, రాష్ట్రంలో నిరంకుశ పాలన సాగుతుంది అని చెప్పి ఇటు జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. మరి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారానే పోసాన్ని అరెస్ట్ చేశారు, ఆయన ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి వైసీపీ అంటుంది. మరి నిజంగానే రాష్ట్రంలో వైసీపీ ప్రచారం చేస్తున్నట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందా? దాని ప్రకారమే పోసాన్ని అరెస్ట్ చేశారా? మరి పోసాన్ని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? మరి ఆయన పైన ఇప్పుడు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు అంటున్నారు, మరి ఆయనకు బెయిల్ దొరికే అవకాశం ఉందా? మరి posani krishna murali ఫ్యూచర్ ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ అంకమ్మరావు గారు, మీరు చెప్పండి, posani krishna murali అరెస్టు అక్రమంగా జరిగింది, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కక్షపూరితంగా జరిగింది అని చెప్పి దేవుడు అంతా చూస్తున్నాడని చెప్పి posani krishna murali గారి భార్యకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఏ అరెస్ట్ జరిగినా ఇదే విధంగా ప్రచారం చేస్తోంది వైసీపీ. సో అసలు పోసాని ఏ తప్పు చేయలేదంటారా? ఆయన అరెస్ట్ చేయడం అక్రమం అంటారా? మీరేం చెప్తారు?
వైఎస్ఆర్సీపీ పరిభాషలో ఏది జరిగినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం తరఫున ఎవరిని అదుపులో తీసుకున్నా కూడా అది అక్రమం, అన్యాయం, కావాలని చేస్తున్నారు, కక్షపూరితంగా చేస్తున్నారు, ఎర్ర పుస్తకం రాజ్యాంగాన్ని నడుపుతున్నారు అని చెప్పని మాట్లాడతారు. అందుకంటే కొత్తగా మాట్లాడతారని కానీ కొత్తగా ఏదైనా చూడటానికి ఉంటుందని కానీ మనం భావించాల్సి వస్తుంది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరినైనా అదుపులో తీసుకుంటే దాని దగ్గర సాక్ష్యాధారాలన్నీ ఉన్నాయి. మీరు గమనించండి, మొట్టమొదటి నుంచి కూడా ఇప్పటి వరకు చూసుకుంటూ ఉంటే సాక్ష్యాధారాల ప్రకారమే విచారణ జరుగుతూ ఉంది. న్యాయస్థానాలు వీళ్ళు పొందుపరుస్తూ ఉన్నారు, న్యాయస్థానాలు కూడా దాన్ని వాస్తవాలు చెప్తూ ఉన్నాయి. కానీ గత ఐదు సంవత్సరాల్లో అచ్చెన్నాయుడు గారు కానీ మొదలుపెట్టి చివరికి చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్నా కూడా ఏ ఒక్క వ్యక్తి గురించి అయినా సరే వాళ్ళు సాక్ష్యాధారాలు చూపించారు. ఒక్కళ్ళ మీద అచ్చెన్నాయుడు గారిదేమో ఈఎస్ఐ సంబంధించి మూడు వందల యాభై కోట్ల రూపాయలు దాంట్లో మామూలుగా లంచాలు తీసుకున్నాడు ఈయనని చెప్పని చెప్పని వాళ్ళు అభియోగం మోపడం కూడా జరిగింది. మరి ఆయన్ని తొంభై రోజులు దాకా కారాగారంలో అట్టిపెట్టారు.
ఆపరేషన్ చేయించుకుంటే కూడా ఊళ్ళు ఊళ్ళు తిప్పి తీసుకెళ్తారు.
ఆపరేషన్ చేయించుకుని ఉంటే కూడా రక్తస్రావం అవుతున్నా కూడా ఆయన వదిలిపెట్టకుండా తీసుకుని వెళ్ళారు, ఇబ్బంది కూడా పెట్టారు.
అవును
ఏ విధంగా అర్ధరాత్రి పూట చేశారో కూడా అందరూ చూస్తూనే ఉన్నారు. మరి అన్ని రోజులు ఉన్న తర్వాత దాంట్లో ఈయనకి ఎలాంటి సంబంధం లేదు, ఈయనకి డబ్బులు ముట్టలేదు అని చెప్పి స్వయంగా వాళ్ళే ఇచ్చి ఇవ్వడం కూడా జరిగింది.
అవును అవును
అంటే మరి ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు అదుపులో తీసుకున్నారు ఆ రోజు అచ్చెన్నాయుడు గారిని? మరి ఎందుకు ఆధారాలు చూపించలేకపోయారు?
చంద్రబాబు నాయుడు గారిని కూడా అలానే. ఇప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు కావాలని చేశారని చెప్పని, అంటే ప్రారంభం అయిన చివరిలో ఈయన మధ్యలో చాలామందిని అదుపులో తీసుకున్నారు.
రఘురామకృష్ణరాజు గారి విషయం కావచ్చు,
రఘురామకృష్ణ అది రఘురామకృష్ణరాజు గారిది తర్వాత అది ఆయన పార్టీ అప్పుడు
అది కూడా పార్టీకి ఎదురు తిరిగారనే కదా.
చెబుతున్నా, అంటే ఆయన పార్టీ సభ్యుడు రఘురామకృష్ణరాజు గారిని ఆయన అయితే చంపాలని ప్రయత్నం చేశారు. ఇక మిగిలిన వాళ్ళందరూ అదుపులో తీసుకోవాలనుకున్నారు, ఆయన అయితే చంపాలని ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు అచ్చెన్నాయుడు గారిని మామూలుగానే వాళ్ళు కరోనా అంటించేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని, ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి వీళ్ళందరూ కరోనా అంటించేసి ఏదో చేయాలని ప్రయత్నం చేశారు.
అయ్యన్న పాత్రుడు.
సరే, ఆ దేవుడు ఉన్నాడు, వాళ్ళందరినీ కాపాడుకుంటూ వచ్చేసాడు, అందుట్లో అనుమానం ఏం లేదు. మరి ఈరోజు posani krishna murali ఆయన వేమన శతకాలు, సుభాషితాలు, వేదాలు, ఋగ్వేదాలు, యజుర్వేదాలు ఇవన్నీ రాసినటువంటి గొప్ప వ్యక్తి. అందువల్ల ఆయన ఏది చేసినా కూడా, ఏది మాట్లాడినా కూడా ఈ సమాజ హితం కోరే మాట్లాడాడు అని చెప్పని ప్రజలందరూ కూడా అదే మాట్లాడుకుంటున్నారని చెప్పని వీళ్ళు మాట్లాడుతున్నారు, అంతే కదా, తేడా అయితే ఏం లేదు. మరి అంతటి గొప్ప వ్యక్తి, మరి ఆ విధమైనటువంటి ప్రజలకి హితోక్తులు చెప్పే వ్యక్తి, సుభాషితాలు చెప్పే వ్యక్తి, వేమన శతకాలు వర్ణించే వ్యక్తి, మరి అలాంటి వ్యక్తిని నిజంగానే ఈరోజు కారాగారంలో పెట్టడం మాత్రం అన్యాయమే. ప్రజలందరూ ఏమనుకున్నారంటే, అంకుశం సినిమాలో రామిరెడ్డి గుర్తున్నాడా మీకు? అట్లా లేదంటే రౌడీ ఇన్స్పెక్టర్లో నేను పెద్ద రౌడీని చెబుతూ ఉంటాడు. మరి అతను కూడా ఏ విధంగా ఆ రోజు చూపించారో అట్లా చేయాలని చెప్పి అయితే ప్రజలైతే కోరుకున్నారు. నిస్సందేహంగా చెబుతున్నాను నేను,
అంటే ప్రజలు కోరుకున్నట్టు ఇంకా అరెస్ట్ జరగలేదంటారు.
జరగలేదు అంటే అది కూడా న్యాయబద్ధం కాదు. అంటే ప్రజలు కోరుకున్న విధం చెబుతున్నాను నేను. ఇవాళ ఉన్న ప్రజాస్వామ్య దేశంలో అలాంటివి కూడా మంచి పద్ధతులు కాదు, కానీ ప్రజలు ఆ విధంగా కోరుకున్నారు. కారణం ఏంటంటే అతను మాట్లాడిన విధానాలు, అతను జగుత్పాకరంగా అతను మాట్లాడిన విధానాలు మనం కూడా అతను మాట్లాడింది మళ్ళీ వలివేయలేం.
అవును,
అంత ఘోరాది ఘోరంగా మహిళల గురించి మాట్లాడాడు, పుట్టుక గురించి మాట్లాడాడు, పిల్లల గురించి మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాడు, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాడు, చిరంజీవి గారి గురించి కూడా మాట్లాడాడు, చిరంజీవి గారి తల్లి గారి గురించి కూడా మాట్లాడాడు.
పిల్లల గురించి. అవును.
ఇంతమందిని మాట్లాడి ఇష్టారీతిగా మాట్లాడాడు. వీళ్ళని చాలదన్నట్టు రామోజీరావు గారిని మాట్లాడు ఏకవచనంతో, అలాగే పరుష పదజాలాన్ని వాడుతూ, మరి ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, టీవీ ఫైవ్ నాయుడు గారిని, ఇట్లా అతను ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఏ యొక్క ప్రసార మాధ్యమాల్లో అతనికి వ్యతిరేకంగా రాస్తారో వాళ్ళందరి గురించి కూడా ఇష్టారీతిగా మాట్లాడాడు. ఇంకా మనం నాకు ఎదురేమి లేదు, నేను ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందని చెప్పి అతను భావించాడు. కానీ కాలం అంతా ఒక రాగా ఉండదుగా, ఐదు సంవత్సరాలు ఇలా ఎన్ని రోజులు కూడా జరగలేదు. మరి అతను కనుక పుట్టుపూర్వోత్తరాలు కనుక ఒకసారి మనం చూసుకుంటా ఉంటే, posani krishna murali అనే అతను చిత్ర పరిశ్రమలో సంబంధించి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని ఏ ఏ పార్టీలకి మొట్టమొదటి నుంచి కొమ్ము కాసుకుంటూ వచ్చాడు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని పొగిడాడు, ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వరుసన ఆయన పొగుడుకుంటా వచ్చేసాడు. తర్వాత రాజశేఖర రెడ్డి అధికారంలో రాగానే అతను పొగుడుకుంటా వచ్చేసాడు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు అంటే ఇక అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాబట్టి కేసీఆర్ రంగంలోనే కేసీఆర్ పొగుడుకుంటా వచ్చాడు. ఎక్కడ వేయాల్సిన నాటకాలన్నీ అక్కడ వేసుకుంటా వచ్చాడు.
కానీ ఒక వైసీపీలోనే ఆయన క్లిక్ అయ్యాడు.
అంటే తర్వాత అప్పుడు పదవుల గురించి ఆలో ఆలోచించలేదు కదా. అతను ప్రజారాజ్యం పార్టీలో చేరి రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశాడు, పరాజయం పాలయ్యాడు. అందరూ గెలవాలని అయితే లేదు, ఒక్కలే కదా గెలిచేది. పరాజయం పాలయ్యాడు. అప్పుడు మనకు రాజకీయాలు వద్దన్నాడు, దూరంగా ఉన్నాడు. మళ్ళీ వచ్చి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో అతను కలిసి పనిచేయటం మొదలుపెట్టాడో ఆ రోజు నుంచి అతని నోటికి ఎక్కువ పనిచేయటం మొదలుపెట్టాడు. ఆ పార్టీ అధికారంలో రాకముందే రెండు వేల పదహారులో అప్పటి నంది పురస్కారాలకు సంబంధించి వివాదాన్ని రాజ్యం ఇతను బాగా పెంచి పోషించేసి ఇష్టారీతిగా కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఆ రోజు ఒక కులాన్ని గురించి మాట్లాడుతూ ఆ కులానికి చెందిన వ్యక్తి అయినా కూడా ఆ కులాన్ని గురించి మాట్లాడుతూ ఇష్టారీతిగా మాట్లాడేశాడు. అలాగే తర్వాత చూసుకుంటా ఉంటే అమరావతి అమరావతి ప్రాంతం పక్కనే అతని స్వగ్రామం పెదకాకాని. మరి అయినా సరే దాని మీద విషం చిమ్ముతూ ఆ రైతుల గురించి ఇష్టారీతిగా మాట్లాడుతూ మహిళల గురించి మాట్లాడుతూ అతను రెండు మూడు వీడియోలు కూడా చేయటం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే మరి అతను మరి ఏది న్యాయం అనుకున్నాడు, ఏది అన్యాయం అనుకున్నాడు అంటే అతనుకి డబ్బులు ఇస్తే అతను మాట్లాడితే అతను తిడితే అది న్యాయం, కానీ న్యాయం కోసం పోరాడిన వాళ్ళది మొత్తం అంతా అన్యాయమే అతని దృష్టిలో. మరి ఇప్పుడు అది ఇంతమంది వాళ్ళని కాదని అంటే అరవై శాతం మంది అన్యాయంగా మాట్లాడినట్టు అతను భావిస్తాడా? దానికి సమాధానం చెప్పగలడా ఈరోజు? ఈరోజు అతనికి సంబంధించి అదుపులో తీసుకోంలోనే వాళ్ళ సతీమణి వచ్చేసరికి సహజంగానే ఎవరైనా సరే వాళ్ళ భర్తలు ఎంత చెడ్డవాళ్ళైనా వాళ్ళకి మంచివాళ్ళు కానీ భావిస్తారు కాబట్టి, లేకపోతే వాళ్ళు కాపురం చేయలేరు కాబట్టి మెలకుండా ఇప్పుడు ఆమె కూడా అదే మాట మాట్లాడుతూ ఉంది. వాళ్ళకి సంబంధించినంత వరకు సానుభూతి వాళ్ళ నాయకుడి నుంచి అలానే వస్తూ ఉంది. ఇది ప్రారంభం. ఇక నుంచి ఆయన వాళ్ళ నాయకులకు ఫోన్ చేసి వాళ్ళ సత్యమణులకి ఫోన్ చేసి మాట్లాడే సమయం కూడా ఉండదేమో, ఎందుకంటే ఒకళ్ళిద్దరినైతే చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే ఇక నుంచి రోజు పరామర్శ పేరుతోటి ఎవరైతే నాయకులు ఇప్పుడు కారాగారంలో ఉంటారో, ఎవరైతే ఈ పార్టీ ఇప్పుడు కూటమి అది అదుపులో తీసుకుంటుందో వాళ్ళని వాళ్ళందరి ఇళ్ళకి ఫోన్ చేసేంత ఓపిక తీరిక ఆయన ఉండకపోవచ్చు. కాబట్టి ఇక ఫోన్లు కూడా చేయకపోవచ్చు, ఎందుకంటే ప్రారంభమైతే మొదలైంది, ఇది ఇక్కడతోటి అయితే ఆగదు, ఇక వరుస క్రమం జరుగుతూనే ఉంటుంది. కాదు ప్రజలు కోరుకున్నది ఈ ప్రభుత్వం చేస్తుంది మాత్రం కొంచెం అంటే వీళ్ళే ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలనుకుంటున్నారు. ప్రజలే ప్రజలేమో దోషులకి సత్వరమే శిక్షలు పడాలని కోరుకుంటున్నారు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి కాబట్టి. మరి ఈ ప్రభుత్వం ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళిద్దో ఎలా చేస్తుందో చూద్దాం.
రైట్ సార్, ఇప్పుడు ఇవేవైతే రాష్ట్రంలో అరెస్టులు జరుగుతున్నాయో ఇవన్నీ విత్ ప్రూఫ్స్తో సహా కూడా చట్ట ప్రకారం అరెస్టులు జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా సానుభూతి కోసం ఇక్కడ సెంటిమెంట్ని చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాం. మొన్నటి వరకు చూసాం వల్లభనేని వంశీ భార్య రంగంలోకి దిగి ఆవిడ ఏ విధంగా ప్రచారం చేసిందని చెప్పి, ఇప్పుడు మళ్ళీ పోసాని గారి భార్యకు కూడా ఆయన కాల్ చేసి మాట్లాడి సరే దీని గురించి న్యాయ న్యాయంగా మీకు సపోర్ట్గా ఉంటాము అని చెప్పి కూడా మాట్లాడి, సో రేపు మాపు ఆవిడ కూడా మరి ఆవిడ కూడా మాట్లాడటం జరిగింది, మా హస్బెండ్ న్యాయం వైపే నిలబడతాడు, మా హస్బెండ్ మాట్లాడిందంతా కూడా కరెక్టే అని చెప్పి ఆవిడ కూడా మాట్లాడటం జరిగింది. సో ఆడవాళ్ళ సెంటిమెంట్ని ఇట్లా ఉపయోగించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆయనకి సానుభూతి తప్ప ఇంకేం తెలుసు? సానుభూతితోటి పుట్టిన పార్టీ అది. దానికి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు అదే విధంగా ముందుకు నడుపుకుంటూ వెళ్ళాడు. మొట్టమొదటి సానుభూతికి అరవై ఏడు స్థానాలు వచ్చినాయి. ఆ తర్వాత మొదలుపెట్టాడు. మొదలుపెట్టి నాకు తండ్రి లేడు, బాబాయ్ లేడు అని చెప్పని మొదలుపెట్టేశాడు. మొత్తానికి ఏదైతే అతనికైతే అధికారం అయితే దక్కింది.
అమ్మని చెల్లిని ఉపయోగించుకొని అప్పుడు లేడీస్ సెంటిమెంట్ అంటారు.
అందరినీ ప్రయోగించాడు, విజయవంతం అయ్యాడు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కానీ ఆ తర్వాత దాన్ని నిలుపుకోవడం లే నిలుపుకోవడం అతనికైతే కుదరలేదు. దాని పర్యవసానం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం రమారమి ముప్పై నలభై సంవత్సరాలు వెనుకబడిపోయింది. అందుట్లో కూడా అనుమానం అక్కర్లా, కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం. ఈరోజు ఒక రకంగా చెప్పుకోవాలంటే మనం ఈరోజు శిథిలా వ్యవస్థలో ఉంది ఆంధ్ర రాష్ట్రం. మనకి ముఖ్యంగా మనకి మనకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రం గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం మీద ఎక్కువగా ఆధారపడినటువంటి రాష్ట్రం. మనకి పరిశ్రమలు తక్కువ, ఆదాయ మార్గాలు కూడా తక్కువ వ్యవసాయం మీద తప్ప. కానీ ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉద్యోగ కల్పనలో కొంచెం ముందడుగు వేసి ఒక ఐదు లక్షల మందికి ప్రభుత్వ రంగ సంస్థల్లో కావచ్చు, ప్రైవేట్ రంగ సంస్థల్లో కావచ్చు ఉద్యోగ కల్పన అంటూ చేసింది. అది మనం చెప్పింది కూడా కాదు. దానికి సంబంధించిన వరకు అప్పుడు పరిశ్రమల శాఖ మంత్రి చనిపోయినటువంటి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఆయనే స్వయంగా శాసనసభ సాక్షిగా కూడా చెప్పడం కూడా జరిగింది. మరి వీళ్ళు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేశారు, ఏం మాట్లాడారు? ఆ మాట్లాడిన దాంట్లో ఇప్పుడు ఈ ఈ ఆయన చెబుతున్నటువంటి ప్రబుద్ధుడు, మరి ఆ అపర మేధావి, మరి నేను బాగా చదువుకున్నాను, నాకు విజ్ఞానం ఉంది అని చెప్పని చెప్పేటటువంటి posani krishna murali ఏం మాట్లాడాడు? మరి అంతకుముందు మా అంతకుముందు కారాగారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏం మాట్లాడారు, అతని పక్కన ఉన్నటువంటి అందగాళ్ళు ఏం మాట్లాడారు? అందగాళ్ళ గురించి కూడా చెప్పాడు కదా. పాపం ఒక అందగాడిని మర్చిపోయాడు, అతను చాలా ఫీల్ అయిపోతున్నాడు ఇప్పుడు. ఈ ఇంకొక ఇద్దరు అందగాళ్ళ గురించి చెప్పాడు, వాళ్ళు ఏం మాట్లాడారు? ఇవన్నీ కూడా ఒక్కసారి అసలు ఏం మాట్లాడొద్దు, ఒక వెయ్యి మంది మహిళల్ని వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళు ఏం మాట్లాడారో ఒక్కసారి అవన్నీ వినిపించిన తర్వాత వాళ్ళు ఇతను కనుక సత్కారం చేయకపోతే అప్పుడు మాట్లాడుకుందాం.
అని అంటే
వాళ్ళ నాయకులే, వాళ్ళ మహిళలే, వాళ్ళ వాళ్ళు నిలబడ్డా చాలు, బయట వాళ్ళు వద్దనుకుంటున్నాం కదా.
బయట వాళ్ళు వద్దు,
వాళ్ళ వరకు చెప్పినా కూడా వాళ్ళు కూడా ఆ మాట్లాడినవన్నీ కూడా వాళ్ళు వచ్చి మాట్లాడి ఇది మాట్లాడాడు, ఇది రైటు అని చెప్తే అప్పుడు అప్పుడు మా అప్పుడు మా దాని గురించి దాని గురించి మనం మాట్లాడదు.
ఇది రైటు అని చెప్పాలి జర్నలిస్టులు అందరి ముందు.
అప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ప్రజలు ఏం తీర్పిస్తారో అప్పుడు దాకా మాట్లాడుకోకూడదు. ఆ పని చేయి ముందు, దానికోసం రా ముందు. అంతేగాని బెంగళూరు నుంచో అక్కడ ఉన్న రాజమహలు, లేకపోతే తాడేపల్లిలో ఉన్నటువంటి రాజమహలు, ఈ రెండింటి మధ్య కోడి బతికినట్టు ఇక్కడ కాసేపు అక్కడ కాసేపు పొదుగుతూ ఎప్పుడు బయటికి రావాలి అంటే ఒక శవం అన్నా కావాలా, ఒక ఉపద్రవం అన్నా రావాలా, లేకపోతే ప్రకృ ప్రకృతి వైపరీత్యాలన్నా కావాలా, లేదంటే ఒక నాయకుడు అదుపులో అన్నా ఉండాలా.
ఇప్పుడు కొత్తగా ఒక అరెస్ట్ అన్నా కావాలి. అరెస్ట్ అవును,
ఇవే కదా అతనికి కావాల్సింది, ఇవే కదా అతను చేయాలనుకుంటుంది, ఇదే కదా ఆంధ్ర రాష్ట్రంలో అతను జరగాలనుకుంటుంది, అభివృద్ధి గురించి కాదు కదా.
అందుకనే కదా మూడు నెలలు అంతే.
అందుకే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. కాకపోతే మీరు మూడు నెలలు ఉంటారన్నాడు, ఎవరన్నా ముందుకొచ్చారా?
అవును.
పోనీ ఈయన వచ్చి కూర్చుంటున్నాడా? ఎందుకు పరిగేసుకుంటా వెళ్ళి బెంగళూరులో ఉంటున్నాడు? ఇది ఆలోచించుకోరా ప్రజలు. చెప్పింది నమ్మారు, అయిపోయింది. ఆ తర్వాత అధికారంలో వచ్చిన కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ ఒకటో తారీఖు నుంచి నీ ప్రతాపం ఏందో చూశారు, దాని పర్యవసానం ఏందో అనుభవించారు. మళ్ళీ అటు అటు కన్నెత్తి చూసే ఆలోచన అయితే ఎవరికీ లేదు. అతనికి కూడా అర్థమైపోయింది. ఆ మిగిలిన ముప్పై అప్పుడు వచ్చిన ముప్పై తొమ్మిది శాతం ఓట్లు కూడా ఎందుకు వచ్చాయో ఇప్పుడు అతనికి స్పష్టంగా అర్థమైపోయినాయి. కాబట్టి జారిపోతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఈ ప్రభుత్వం ఉదాసీనంగా ఉంది, ఎవరిని పట్టించుకోవట్లేదు, అదుపులో తీసుకోవట్లేదు, మనం చేసినట్టు చేయట్లేదు, హింసించట్లేదు, ఇవన్నీ ఆలోచించుకున్నాడు. మళ్ళీ కొంచెం స్వరం పెంచి ఏం ఏముందలే చంద్రబాబు నాయుడు గారు పెద్ద పట్టించుకోడు, అంతకుముందు బంగాళాఖాతంలో ఏమన్నాను, నడిబజార్లో చీపురు కట్టెలతో కొట్టమన్నాను, కాల్చి పడేయమన్నాను, ఇవన్నీ చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు.
ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు కూడా నేనేం చేసినా పట్టించుకోరు, నేనేం మాట్లాడినా పట్టించుకోరు, కాబట్టి ఇట్లానే మాట్లాడదామని చెప్పని అనుకుంటా ఉన్నారు. వీళ్ళు నిదానంగా పనులు మొదలుపెట్టేతలకి మనిషికి ఏం మాట్లాడాలో అర్థం కాక బట్టలు కూడా తీసి ఇస్త్రీ షాపులు పెట్టుకుందాం అన్న కాడి నుంచి ఈరోజు కొంచెం స్వరం కొంచెం మారింది. రేపు పొద్దున అది కూడా ఉండదు, లయ తప్పింది, శృతి కాదు లయ తప్పింది.
శృతి తప్పింది.
రేపు పొద్దున్న తర్వాత దగ్గు జ జలుబుతోటి గొంతు నొప్పితోటి మాట రాకపోయిద్ది. ఏంటంటే మాట్లాడట్లేదంటే ఆ మాట చెబుతూ ఉంటారు, దానికి వైద్యం చేయించుకుంటున్నారని చెప్పి చెబుతారు. అదే పరిస్థితి. ఎందుకంటే ఇవన్నీ కూడా భయంతో వచ్చాయి అన్నమాట, భయంతో వచ్చాయి. ప్రజల మధ్యకు వచ్చో ప్రజల కోసమో, ప్రజ ఇందాక మధు చెప్పినట్టు సమస్యల గురించో లేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదనో దాని గురించి మాట్లాడటం లేదు. నువ్వు వెళ్ళి శాసనసభలో కూర్చొని నాకు ప్రత్యేక హోదా కావాలా ప్రత్యేక హోదా కావాలని చెప్పని ప్రజలను రెచ్చగొట్టినట్టు నీ సభ్యులందరూ కలిసి అతనికి ఇప్పుడు ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యేకతతో కూడినటువంటిది ప్రతిపక్ష నేత కావాలని చెప్పని గోడ చేపించుకుంటూ వచ్చావు. అక్కడికి వచ్చి మామూలుగా మాట్లాడేదో మా ముఖ్యమంత్రి బయట ఎందుకు, బయట ఏమో ఎక్కడికి వెళ్ళినా సరే ముఖ్యమంత్రి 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 ఆ పదం తప్ప ఇక్కడికి వచ్చేమో మరి గవర్నర్ ముందు నిండు శాసనసభలో మాత్రం ప్రతిపక్ష నాయకుడికి కావాలని చెప్పని గొంతెమ్మల కోరికలు కోరుతూ ఉంటారు. అక్కడికి వచ్చి తర్వాత మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వాళ్ళు వేసిన ఆలోచన కూడా ఇప్పుడు వికటించింది. ఎందుకంటే వచ్చారు, సభలో పాల్గొన్నారు కాబట్టి ఇంకొక అరవై రోజులు దిగులు లేదనుకున్నారు. ఇప్పుడు దాన్ని సాంకేతిక పరంగా అది చెల్లుబాటు కాదు, ఆ రోజు సభ జరగలేదు అనే నిబంధన ఒకటి ఉందని చెప్పని శాసనసభ నిర్వహణ వాళ్ళే స్పష్టంగా బయటికి ప్రకటించారు. మరి ఈరోజు మళ్ళీ రానంటున్నాడు రానంటున్నాడు కాబట్టి ఇక ఆ ఆలోచన కూడా లేదు. త్వరలోనే ఇప్పుడు త్వరలోనే పులివెందుల్లో మిగిలిన పది నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు సిద్ధం కావాలా, అంత ధైర్యము లేదు. కాబట్టి గతంలో కూడా నేను చెప్పాను, అట్టానే మొన్న వచ్చాడు. మళ్ళీ రేపు యాభై తొమ్మిదవ రోజు శాసనసభ జరిగేటప్పుడు వస్తాడు, సంతకం పెడతాడు, స్పీకర్ గారికి దండం పెడతాడు, వెళ్ళిపోతాడు. అదే అదే అతను జరిగేది. కాబట్టి అతనికి పదవి మీద ఉన్నటువంటి వ్యామోహం, పదవి మీద ఉన్న వ్యామోహం, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనలో లేడు. ఏది చేసినా కూడా ఒకవేళ ప్రజలకి ఏదన్నా ఒక పది రూపాయలు ఇవ్వాలి అంటే మనకి తొంభై రూపాయలు ఎట్లా వస్తాయని చెప్పి ఆలోచించుకునే వ్యక్తి. మా తండ్రిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని నేను లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకోగలిగాను, నేను అధికారంలో ఉంటే ఎంత సంపాదించుకోవచ్చు అని చెప్పి అతను రాజకీయాల్లోకి వచ్చాడే తప్ప, రెండోది తన మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకోవడానికి కొనసాగుతున్నాడే తప్ప అతను ప్రజల కోసం మాత్రం రాజకీయాల్లో లేడు. ఇది ప్రజలందరూ కూడా గమనించారు. అతను తిరుగులేని విధంగా వాతలు పెట్టారు, కర్రుగాల్చి వాత పెట్టారు. మరి ఇప్పుడు సహజంగానే ఇప్పుడు ఇంకేం జరుగుతున్నాయి అంటే, ఆ మామూలుగా సహజంగానే ఎప్పుడైనా సరే ఏదన్నా ఒక అతను గొయ్యి తీసుకుంటాడు ఇంటి ముందు, ఒకవేళ దాంట్లో పడ్డాడు అనుకో, ఒకవేళ మెడ వరకు ఇరుక్కున్నా కూడా ఎవరో ఒకళ్ళు వచ్చి చెయ్యిస్తే లాగుతారు. అతను ఏం చేశాడంటే తనతో పాటు తన శాసనసభ్యులు, తన పార్టీలో ఉన్న వాళ్ళందరినీ ప్రొక్లైనర్ పెట్టి ఒక వంద నూట యాభై అడుగుల గొయ్యి తీసేసి దాంట్లో నెట్టాడు, తను దూకాడు. వాళ్ళు రాలేరు, ఇతను రాడు. అది ఇప్పుడు అతని పార్టీ పరిస్థితి. కాబట్టి అందుకనే ఇదన్నీ అర్థం చేసుకున్న వాళ్ళందరూ, నాయకులందరూ పారిపోతూ ఉన్నారు, ప్రజలైతే అసహించుకుంటూ ఉన్నారు. భవిష్యత్తు లేదని అర్థమైపోయింది, బ్రతకడం ఎలాగో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా కూడా అన్నీ వాళ్ళకి ఎదురు తిరుగుతూ ఉన్నాయి, ఏది చేయాలన్నా కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి తప్పుడు పనులు అలా ఉన్నాయి కాబట్టి అవన్నీ వెంటాడుతూ ఉన్నాయి కాబట్టి తప్పించుకోవడానికి ఇంకో తప్పులు చేస్తూ ఉన్నారు. ఇవాళ కాతే రేపు, రేపు కాతే ఎల్లుండి, నాకు తెలిసినంతవరకు ఒక సంవత్సరం లోపు వీళ్ళందరికీ కారాగారవాసం అనేది తప్పదు అనేది అయితే మాత్రం నిశ్చయ అభిప్రాయం. అందుట్లో ఎలాంటి సందేహం అయితే లేదు.
Right sir, thank you so much.